Hello friends, welcome to my YouTube channel Dharma's World. Friends, ఏడో తరగ పదో తరగతికి సంబంధించి ఎగ్జామ్స్ ముగిశాయి. అయితే దీని యొక్క పేపర్ల వాల్యుయేషన్ మూల్యాంకనం ప్రక్రియ కూడా మొదలైపోయింది. పాఠశాల విద్యాశాఖ ఏర్పాట్లు కూడా దీనికి చేసింది. మూడు వేల వంద మంది ఉపాధ్యాయులు నియామకం ఈ యొక్క ఎగ్జా ఈ పేపర్లు దిద్దడం కోసం అని చెప్పేసి ఇంచుమించు యావరేజ్గా యావరేజ్గా ప్రతి జిల్లాలో కూడా మూడు వేల నుంచి ఐదు వేల వరకు కూడా టీచర్లు నియమించడం జరిగింది. ఇక పదో తరగతి పబ్లిక్ పరీక్షల జవాబు పత్రాల మూల్యాంకనం ఏడు రోజుల్లోగా పూర్తి చేసేలా పాఠశాల విద్యాశాఖ ఏర్పాట్లు చేసింది. మూల్యాంకనం గురువారం నుంచి ప్రారంభమైంది. గుంటూరు, పల్నాడు, బాపట్ల జిల్లాలోని మూడు వేల వంద మంది ఉపాధ్యాయులకు ఆ విధులు కేటాయించారు. వీరు మొత్తం మూడు లక్షల ఇరవై వేల పేపర్లు మూల్యాంకనం చేయనున్నారు. ఇందులో అత్యధికంగా గుంటూరు జిల్లాకు చెందిన లక్ష ఎనభై వేల పేపర్లు ఉన్నాయి. వీటిని మూల్యాంకనానికి పన్నెండు వందల అరవై ఎనిమిది మంది ఉపాధ్యాయులను కేటాయించారు. ఈసారి రికార్డు స్థాయిలో చాలా ముందుగానే ఫలితాలు వెల్లడించాలన్న యోచనలో ప్రభుత్వం ఉందని విద్యాశాఖ వర్గాలు చెబుతున్నాయి. అన్నీ అనుకూలిస్తే ఏప్రిల్ నెలాఖరులోపే ఫలితాలు విడుదలయ్యే అవకాశం ఉంది. అందుకోసమే ఎక్కువ మంది ఉపాధ్యాయులను ఈ యొక్క ఈ మూల్యాంకన ప్రక్రియ కోసం అని చెప్పేసి నియమించి నియమించినట్లు విద్యాశాఖ అధికారులు చెప్తూ ఉన్నారు. గుంటూరు జిల్లా పత్రాలను మరి స్టాల్ బాలికల ఉన్నత పాఠశాలలో భద్రపరిచారు. మూల్యాంకనం అక్కడే జరిగేలా జిల్లా విద్యాశాఖ ఏర్పాటు చేసింది. ఈ నెల మూడు నుంచి ప్రారంభించి తొమ్మిదో తేదీ వరకు నిర్వహిస్తారు. ప్రతి ఉపాధ్యాయుడికి తొలుత నలభై పేపర్లు ఇస్తారు. నిర్దిష్ట వ్యవధిలోగా దిద్దితే మరో పది పేపర్లు ఇస్తారు. పల్ల క్లాసు అభ్యర్థులకు సంబంధించి ఈ యొక్క పేపర్లు దిద్దే కార్యక్రమం మూల్యాంకనం ప్రక్రియ ఈ నెల తొమ్మిదితో ముగుస్తుంది. దాని తర్వాత ఇంటర్మీడియట్ రిజల్ట్స్ అనేవి ప్రకటిస్తారు. ఆ తర్వాత నాలుగో వారంలో, ఏప్రిల్ నాలుగో వారంలో కానీ నెలాఖరికి కానీ tenth class రిజల్ట్స్ ఇవ్వడానికి ఎక్కువ ఛాన్సెస్ ఉన్నాయి. Thank you so much for watching. Please share this video and subscribe my channel. Thank you so much.